ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైన అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి విషయాలను మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. బాబావారిని నేను 3 దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా వారిని సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయానని, వారి సాంగత్యం నేను చూడలేకపోయానని మనోవేదన నాలో ఉంటే సాక్షాత్ బాబావారు స్వప్న దర్శనం ఇచ్చి నాకెన్నో ఆధ్యాత్మికమైనటువంటి అవధూతల్ని, మహనీయుల్ని, సాధు పుంగువుల్ని, అనేక రకాల ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆయన ప్రసాదించాడు. ఈ క్రమంలో ఆయన ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు హిందువులకి అత్యంత ముఖ్యమైన పర్వదినమైనటువంటి తొలి రోజు ఏంటంటే ఉగాది. ఉగాది అనేటువంటి పర్వదినం యుగానికి ఆది. మనం ఇప్పుడు మనకు ఉన్నటువంటి యుగం కలియుగము. కలియుగానికి ముందు మనకి ద్వాపరయుగం, తర్వాత త్రేతాయుగం, ఇలాగా మనకి కృతాయుగం అనే అనేక యుగాలు గడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాము. ఈ అసలు యుగానికి అంటే మనకి సృష్టికే ప్రారంభమైనటువంటి రోజుని ఉగాది అని చెప్పేసి మనం పిలుస్తారు. ప్రధానంగా మనకి సృష్టి బ్రహ్మదేవుడు ఎప్పుడైతే సృష్టి ఆరంభించాడో ఆ రోజునే మొదటి రోజుగా, ఆ రోజునే ఉగాదిగా ప్రారంభించాడు. సృష్టి ప్రారంభించినటువంటి బ్రహ్మదేవుడు ఆ పురాణాలన్నీ కూడా మరి అక్కడ మరి తీసుకెళ్ళిపోతే, ఒక రాక్షసుడు తీసుకెళ్ళిపోతే స్వామివారు మత్స్య రూపంలో వెళ్ళి ఆ మునిగిపోయినటువంటి ఆ యొక్క పురాణాలన్నీ కూడా పైకి తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించిన రోజుని ఈ యొక్క మొదటి రోజుని ఉగాదిగా పర్వదినంగా పిలుస్తారు. ఆ రోజు ప్రధానంగా చైత్ర శుక్ల పాడ్యమి రోజున బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ఆరంభించాడు. ఆ రోజే కూడా ఆ యొక్క సాక్షాత్తు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి ఈ పురాణాలు ఇచ్చినటువంటి రోజు. అదే రోజు కూడా ఇంకొక చరిత్ర ఉంది. శాలివాహన చక్రవర్తి తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి ఓంప్రదంగా శ్రీకారం చుట్టినటువంటి రోజు కూడా ఈ యొక్క చైత్ర శుక్ల పాడ్యమి రోజు. ఈ రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. ప్రధానంగా ఉగాది పండగకి ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం కూడా ఉంది. ఉగాదికి ముందున్నటువంటి ఋతువు శిశిర ఋతువు. ఆ శిశిర ఋతువు ప్రధానంగా చెట్లకి, ప్రకృతిలో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోయి కొత్త జీవితాన్ని, కొత్త మార్పుని కోరుకునే విధంగా ప్రకృతి అంతా పులకరించిపోయి తనకు ఉన్నటువంటి ఆకులన్నీ కూడా అవి రాలించడం అనేది మనకు ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అన్ని చెట్లు కూడా ఆ బాగా ఎండాకాలం ఆ శిశిర ఋతువులో ఆకులన్నీ కూడా రాలిపోతాయి. మోడిగా తర్వాత మోడివారిన చెట్లుగా అవి కేవలం కొమ్మలతోనే మిగిలిపోతాయి. ఆ తర్వాత ఎప్పుడైతే శిశిర ఋతువు పోయి వసంత ఋతువు ప్రవేశిస్తుందో మళ్ళీ తిరిగి ఈ రాలిపోయినటువంటి ఆకుల స్థానంలో చెట్లు చిగురించి కొత్త రకాలైనటువంటి చిగురుటాకులతో ఆకుపచ్చగా శోభాయమానంగా చక్కగా పూత పిందె పూత కాయలతో చాలా పచ్చగా ఆనందంగా ఆహ్లాదకరంగా శోభాయమానంగా ప్రకృతి మారుతుంది. దీన్ని వసంత ఋతువు అంటారు. ఈ యొక్క శోభాయంగా మారినటువంటి ఈ చెట్ల మీద అనేక రకాల పక్షులు కూడా కొలువయ్యి సాక్షాత్తు కోయిళ్ళు కూడా కుహు కుహు రావాలతో కోయిళ్ళు కూస్తూ ఉంటాయి. ఓ పక్క ప్రకృతి అంతా కూడా పచ్చగా పారవశ్యం చెందుతూ ఉంది. ఆహ్లాదమైన ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఉగాది పండుగని జరుపుకోవడం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది. ప్రధానంగా ఈ ఉగాది పండుగని మనకి ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో బాగా జరుపుకుంటారు. దీన్ని ఉగాది అని కనుక ఇక్కడ పిలిస్తే, అదేవిధంగా మహారాష్ట్రలో గుడిపాడ్యమి అనే ఈ పండుగ పేరు గుడిపాడ్యమిగా పిలుస్తారు. అదేవిధంగా మనకు తమిళనాడులో తీసుకున్నట్లయితే పుత్తుండు అనేటువంటి పేరుతో ఈ పండుగని, ఉగాది పండుగని జరుపుకుంటారు. మలయాళీ దేశంలో అంటే కేరళలో కనుక తీసుకుంటే విషు అనేటువంటి పేరుతో ఈ పండుగని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పోతే అదేవిధంగా ఇతర బెంగాల్ వాటి ఆ దేశాల్లో పోయాల్ అని చెప్పేసి పండుగని ఈ పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అంటే అనేక రాష్ట్రాల్లో అనేక రకాలుగా వివిధ పేర్లతో పిలుస్తున్నప్పటికీ కూడా యుగానికి ఆది అయినటువంటి ఈరోజు ఉగాది పండుగ జరుపుకోవడం అత్యంత మనకి శుభప్రదం. ఈ క్రమంలో మనం హిందువుల తొలి పండుగ మనం ఉగాది రోజున ప్రాతకాలమే నిద్ర లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని చక్కటి సాంప్రదాయమైనటువంటి వస్త్రాలను ధరించి నుదుటిని తిలకం పెట్టుకొని మనకి ఇష్టదైవమైనటువంటి దేవాలయాలకి చక్కగా చక్కగా పూలు ధూపదీపాలతో అలంకరించి అనేక రకాలైనటువంటి పిండి వంటలు తయారు చేసి కుటుంబ సమేతంగా అందరూ కూడా ఆ ఉత్సవంలో పాల్గొని చక్కగా తమ ఈ కొత్త సంవత్సరంలో అంటే మనకి పాతవన్నీ కూడా మర్చిపోయి కొత్త జీవితాన్ని గడపాలని చెప్పేసి ఉగాది పచ్చడి కూడా చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఉగాది పచ్చడిలో అనేక రకాలైనటువంటి రుచులకు కలిపినటువంటి సమ్మేళనంగా ఆ పచ్చడి తయారు చేస్తారు. ప్రధానంగా ఉగాది పచ్చడి తయారు చేయడంలో వేప పువ్వు, కారం పొడి, తర్వాత చింతపండు, మామిడి బెల్లం, ఉప్పు వంటి పదార్థాలను ఉపయోగించి ఈ ఉగాది పచ్చడి చేస్తారు. ఉగాది పచ్చడిలో అంటే కాస్త తీయగా బెల్లం, కాస్త కారంగా, కాస్త ఉప్పుగా, కాస్త పుల్లగా ఈ రుచులన్నీ కూడా మేళవించి పచ్చడి చేయడంలో ప్రధాన ఉద్దేశం అంటే జీవితం అంటే కేవలం సుఖాలు కాదు, జీవితం అంటే కేవలం కష్టాలు కాదు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ కలగోలుపుకొని ఉన్నటువంటి జీవితమే జీవితం. అవన్నీ కూడా అనిపించాలి ప్రతి మనిషి. కొంతకాలం కష్టాలు బాధలు వస్తాయి, కొంతకాలం సుఖాలు వస్తాయి, ఆనందాలు వస్తాయి. అన్నీ కలిసినటువంటి రుచి సమ్మిళితం ఉగాది పచ్చడి ఎలా ఉంటుందో మనిషి జీవితం కూడా అలా ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో పాతవన్నీ కూడా మర్చిపోయి కొత్త శోభాయమానంగా ఆనందకరమైన, సంతృప్తికరమైన, ఆహ్లాదకరమైనటువంటి ఆ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఈ ఉగాది పండుగని జరుపుకోవడం అనేది మనం విశేషంగా భావించవచ్చు. ప్రధానంగా ఈ ఉగాది పండుగ రోజున సాయంత్రం వేళల్లో మరి దేవాలయాలు సందర్శించడం, ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి మరి మనకి పంచాంగ శ్రవణం, అంటే ఈ కొత్త సంవత్సరంలో మనకి మంచి చెడులు ఏ విధంగా ఉన్నాయి, లాభనష్టాలు ఏ విధంగా ఉన్నాయి, మన జీవితంలో ఏ రకమైనటువంటి మార్పులు జరుగుతాయి, ఈ 12 మాసాల్లో వచ్చినటువంటి ఆ యొక్క జాతక చక్రాలు, జాతక విశేషాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వేద పండితుల ద్వారా ఈ యొక్క పంచాంగ శ్రవణం చేసుకోవడం, వాళ్ళ ఆశీర్వాదం పొందడం కూడా ఉగాది పండుగలో ఆనవాయితీ. తొలి రోజుకు జరుపుకునేటువంటి ఈ ఉగాది ప్రతి జీవితంలో కూడా ఆనందాలు కురిపించాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. అందులో మరి ఈరోజు ఈ ఉగాది పండుగ విశిష్టతను, విలక్షణమును ఇవన్నీ కూడా చెప్పుకోవడం నిజంగా మనం మన భగవద్బంధువులుగా మన కర్తవ్యం. మీరందరూ కూడా మీ జీవితంలో సుఖమైన, సంతోషకరమైన, ఆనందకరమైన, సంతృప్తికరమైన జీవితం గడపాలని, ఈ ఉగాది నుంచి మీలో వినూత్నమైనటువంటి మార్పులు రావాలని, పాత మన జీవితానికి పాత అలవాట్లకి స్వస్తి చెప్పి ఒక కొత్త వినూత్నమైన మార్పు రావాలని మరి భగవంతుడిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ షిరిడి సాయి ఆ మహారాజు వారి ఆధ్యాత్మిక విషయాలు, వారి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలని, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకి ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.